హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Maa Inti Abhiruchi. ఇంకా ఈ వ్లాగ్ అయితే పద్నాలుగో తారీఖున తీసిన వ్లాగ్ అండి. పద్నాలుగు అంటే పదమూడు దాటిన తర్వాత నైటు పన్నెండు తర్వాత తీసిన వ్లాగ్ అనమాట. ఇంకా పద్నాలుగో తారీఖు అయితే మా పాప పుట్టినరోజు అండి. ఏడో తారీఖున మా అబ్బాయి పుట్టినరోజు జరిగింది కదా, మే ఏడో తారీఖున వాళ్ళు బయటకు వెళ్ళి వచ్చారు కదా అని చెప్పేసి మా పాప నేను కూడా వెళ్తానని చెప్పేసి మారం చేస్తూ ఉంది. అందుకని చెప్పేసి మేము బయటకి అయితే బయలుదేరామండి. నాకు తెలిసి సినిమాకి వెళ్ళినప్పుడే ఈ టైంలో అయితే బయటకు వెళ్ళి వచ్చాం, కానీ ఇలా విడిగా వెళ్ళడం అయితే నేనైతే ఫస్ట్ సారి వెళ్తున్నాను. ఇంకా మనం మాత్రమే రోడ్లో ఉన్నాం కదా, ఎందుకో ఇప్పుడు ఈ టైంని వెళ్ళడం అని చెప్పేసి నేను అనుకుంటూ ఉన్నానండి. ఇంకెక్కడికి వెళ్దామా అని చెప్పేసి డిస్కషన్ జరుగుతుందనమాట. అంటే ఆల్రెడీ ప్లాన్ పెట్టేసుకున్నారు, కానీ అనవసరంగా డిస్కషన్ చేసుకుంటున్నారనమాట. ఇంకా అలా వెళ్ళి ఒక ప్లేస్లో అయితే ఆగామండి. ఆగిన తర్వాత అదేంటి మనం రావాల్సింది ఇక్కడికి కాదు కదా అని చెప్పేసి మా పాప చెప్తూ ఉంది. వీళ్ళు ఇంతకీ ఎక్కడికి వెళ్దాం అనుకున్నా అంటే కత్తిపార జంక్షన్కి వెళ్దాం అనుకున్నారు. ఇక్కడ వచ్చి మా పాపకు ఒక సర్ప్రైజ్ అయితే పెట్టారనమాట. అదేంటంటే మా ఆడపడుచు గారి అబ్బాయి కేక్ తీసుకొచ్చాడు మా అమ్మాయి కోసం అని చెప్పేసి. అది చెప్పకుండా మేము సైలెంట్గా ఉన్నాము. అంటే నాకు కూడా తెలియదు అనమాట. అంతేకాకుండా తను ఒక ఫోన్ కూడా చేయలేదు పుట్టినరోజుకి విషెస్ చెప్పడానికి. మా పాప ఫీల్ అవుతానే ఉంది. నేనైతే అనుకుంటున్నాను అనమాట, అబ్బాయి వచ్చి అలా చెప్పకుండా ఉండే మనిషి అయితే అసలు కానే కాదు. మా పిల్లలిద్దరూ అంటే చాలా ఇష్టం, కానీ ఎందుకు ఇలా జరిగిందని చెప్పి అనుకుంటూనే ఏదో ఉంది సర్ప్రైజ్ ఏదో పెట్టారు ఇలా అని చెప్పి అనుకున్నాను. అనుకున్నట్లుగానే మేము ఒక ప్లేస్కి వెళ్ళి ఆగాం కదా, అక్కడైతే వాళ్ళు కేక్ అయితే తీసుకొచ్చారండి. ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే మా బాబు టెన్త్ క్లాస్ రిజల్ట్స్ అయితే వచ్చేసాయి. మా చాలామంది అడిగారనమాట, అక్క మీ అబ్బాయికి ఎంత మార్కులు వచ్చినాయి అని చెప్పి అడిగారు. రిజల్ట్స్ కూడా అడిగారనమాట. కాకపోతే ఏంటంటే ఇరవై తారీఖున అన్నారు, మార్చి మార్చి టైం వచ్చేసి చెప్తానే ఉన్నారు. గవర్నమెంట్ వచ్చి ఒక టైం అనేది పెట్టుకుంది, మధ్యలో ఉంటారు చూసారా, వాళ్ళే రూమర్స్ వచ్చేసి చేస్తూ ఉన్నారనమాట. మేము అసలు ఎక్స్పెక్టే చేయలేదు. పదమూడో తారీఖు మధ్యాహ్నంగా అయితే మాకు మ్యామ్ ఫోన్ చేసి రిజల్ట్స్ వచ్చినాయి, హిందీలో ఎన్ని మార్కులు వచ్చినాయి అని చెప్పి హిందీ మ్యామే అడిగారనమాట. అప్పటికప్పుడు చూసుకున్నాము. లక్కీగా అయితే అన్ని సబ్జెక్టులోనూ మంచి మార్కులు వచ్చినాయి అంటే ఫైవ్ సబ్జెక్ట్సే ఉంటాయి వీళ్ళకి. ఇంకా అందుకని చెప్పేసి మా అబ్బాయికి కూడా తను చాక్లెట్ ఒక పెద్ద చాక్లెట్ అయితే తీసుకొచ్చాడు. మా అబ్బాయికి ఒక చాక్లెట్, ఇంకా మా అమ్మాయికి, మిగతా వాళ్ళకి కూడా తీసుకొచ్చారు. వీళ్ళైతే ముందు చూపిస్తున్నారనమాట. నాకైతే చివరి వరకు డౌట్ ఉంటూనే ఉంది. హిందీలో వచ్చి తనకి అర్థం కావడం లేదనమాట. హిందీ అనే సబ్జెక్ట్ని తను అర్థం చేసుకోలేకపోతున్నాడు. మా స్కూల్లో ఏంటంటే హిందీ, సాంస్క్రిట్, తమిళ్ ఉందన్నమాట. మా అబ్బాయి చదివేటప్పుడు ఏంటంటే ఇప్పుడు మామూలుగా రెండు లాంగ్వేజ్లు ఉన్నాయంటే ఒక పర్టికులర్గా సెకండ్ లాంగ్వేజ్ తీసుకున్నాం హిందీ అంటే కనుక హిందీ వచ్చి ఎయిటీ మార్క్స్ ఉందనుకోండి, తమిళ్ వచ్చి థర్డ్ లాంగ్వేజ్ కింద వెళ్ళిపోతుంది అనమాట. అదొక ట్వంటీ మార్క్స్ థర్టీ మార్క్స్ అలా ఉంటుంది మా అబ్బాయి చదువుకున్నప్పుడైతేను. కానీ మా అమ్మాయిని చేర్చిన తర్వాత మా అమ్మాయికి ఏంటంటే రెండు ఈక్వల్ చేసేసారు. తను తమిళ్ తీసుకున్నా, హిందీ తీసుకున్నా, సాంస్క్రిట్ తీసుకున్నా. ఇప్పుడు నార్మల్ లాంగ్వేజ్ కాకుండా హిందీ తీసుకుందనుకోండి, హిందీకి ఎయిటీ మార్క్స్ అయితే తమిళ్ తీసుకుంటే తమిళ్కి కూడా ఎయిటీ మార్క్స్ అనమాట. అలాగే సాంస్క్రిట్ తీసుకుంటే సాంస్క్రిట్ కూడా ఎయిటీ మార్క్సే. ఇంక మేము సాంస్క్రిట్ జోలికి అయితే వెళ్ళలేదు. ఎందుకంటే మా అబ్బాయి సాంస్క్రిట్, హిందీ, తమిళ్ అని చెప్పేసి మూడిట్లోనూ కాలు పెట్టి మూడు రాకుండా పోయిందనమాట. అందుకని నాకు చివరి వరకు ఆ సబ్జెక్ట్ పోతుందేమో అని చెప్పేసి నాకైతే డౌట్ ఉంటూనే ఉంది. కానీ ఎలాగోలాగా అదైతే పాస్ అయిపోయాడు అనమాట. ఆ సబ్జెక్ట్ అయితే పాస్ అయిపోయాడు. మొత్తం అన్నింటిలోనూ మంచి మార్కులు వచ్చినాయి. సెవెంటీ టూ పర్సెంట్ వచ్చిందనమాట. ఇంకా స్కూల్లో ఏదో మార్కులు కలుపుతారట, దాంతో కలిపితే సెవెంటీ ఎయిట్ పర్సెంటేజ్ అయితే వచ్చింది. ఇంకా చదువు విషయంలో మేము పిల్లల్ని మరీ ఫోర్స్ చేయమండి. వాళ్ళు బాగా చదువుతారని చెప్పి మాకు తెలుసు. కరోనా వచ్చిన తర్వాతే వాళ్ళ చదువు టోటల్గా మారిపోయింది. మంచి మార్కులు వచ్చి అలా తగ్గిపోయింది అనమాట. అప్పుడే ఫోన్ అనేది పరిచయం అవడం వలన దాని ద్వారా చాలామంది పిల్లలు చెడిపోయారనే చెప్పాలి. ఇంక ఫోన్కి అడిక్ట్ అయిపోయారనమాట. అలాగే మా పిల్లలు కూడా. మా పాప అంతలా వెళ్తుంది కానీ మా అబ్బాయికి కొంచెం ఎక్కువ పట్టేసుకుంది ఆ పిచ్చి అనేది. ఇంకా అందుకని చెప్పేసి వీలైనంత వరకు మనకు ఒక డిగ్రీ కావాలి. ఎందుకంటే మేము చేసేది బిజినెస్సే కాబట్టి బిజినెస్లో మంచి డబ్బులు వచ్చినా చదువు లేకపోతే కనుక ఇక్కడ విలువ లేదండి. అదే మేము చెప్తూ ఉన్నాము. కానీ మేము ఎక్స్పెక్ట్ చేయనంతగానే మంచి మార్కులు అయితే తీసుకున్నాడు. ఇంకా మా అందరికీ సంతోషమే. ఇంకా రాత్రికి అయితే మేము బయటకు బయలుదేరాం కదా. మేము ఎక్కడికి వచ్చామంటే కత్తిపర జంక్షన్కి వచ్చామండి. నేను అస్సలు నమ్మలేదండి ఇక్కడికి వచ్చిన తర్వాత. ఇదే ఫస్ట్ టైము. మా పిల్లోడు వచ్చి పోయిన వారం తన పుట్టినరోజుకి వెళ్ళాడు కదా, అప్పుడు చెప్పారనమాట చాలా జనం ఉన్నారు ఇక్కడ అని చెప్పేసి. నేను చాలా యూట్యూబ్ ఛానల్లో కూడా చూశాను. నైట్ టైము రెండు గంటలు బిర్యానీ చేయడు, మూడు గంటలు బిర్యానీ వండుతారు, ఆ టైం వెళ్ళి తింటే బాగుంటుందని చెప్పేసి చాలా వీడియోస్ చూశాను. కానీ ఫస్ట్ టైం అనమాట నేను వెళ్ళి చూడడం అనేది. అక్కడ జనం ఉన్నారు చూడండి, పిచ్చక జనం ఉన్నారు. ఇప్పుడు ఇలా ఉన్నారంటే న్యూ ఇయర్ రోజునంతా ఎలా ఉంటారా అని చెప్పి నేనైతే ఆలోచించాను. ఇంకా కారు పెట్టడానికి పార్కింగ్ ఎక్కడ ప్లేస్ లేదనమాట. అక్కడ ఉండే వాచ్మెన్ అయితే ఒక ప్లేస్ని అయితే చూపించారు. ఇంక మేము ఒక చోటకి వెళ్ళామన్నమాట, పాప కేక్ కట్ చేపిద్దామని చెప్పేసి. చిన్న మొక్క వీడియో తీయమంటే వీడియో తీశారు. నేనే కదా అందరికీ వీడియో తీస్తున్నాను. ఇంకా అక్కడ ఏదో బర్గర్ లాంటివి అడిగారు కానీ లేవని చెప్పేశారు. అందుకని చెప్పేసరి ముందు కేక్ కటింగ్ చేసేసి పక్కనే అక్కడే పక్కనే కేఎఫ్సి ఉంది కదా అని చెప్పి మేము <clears throat> కేఎఫ్సీలోకి అయితే వెళ్ళామండి. ఆ వీడియో కంటిన్యూలో ఉంటుంది చూడండి. కేక్ అయితే రెడ్ వెల్వెట్ కేక్ తీసుకొచ్చారు. కేక్ వచ్చి బాగా ఎక్స్పెక్ట్ చేశారు కానీ టేస్ట్ ఏమో అసలు నచ్చలేదని చెప్పలేం, కానీ టేస్ట్ తెలియలేదనమాట. మా బాబుకు తెచ్చిన కేక్ అయితే చాలా బాగుంది, ఫుల్గా నట్స్, కాకపోతే స్వీట్ బాగా ఎక్కువగా ఉన్నట్లు అనిపించింది. ఇంకా మా ఆయన వచ్చేసి మా చిన్న కూతురు డ్రింక్ అడిగిందని చెప్పేసి అది కొనడానికి వెళ్ళి లైన్లో నుంచున్నారనమాట. నేను చెప్పాను కదా జనం అయితే చాలా ఎక్కువగా ఉన్నారండి.
మామూలుగా అయితే పిల్లల పుట్టినరోజు అయితే నేను ఎప్పుడు వెళ్ళిపోయేది మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను అనమాట. ఎందుకంటే మా అబ్బాయి పుట్టినరోజు మే ఏడో తారీఖు, మా అమ్మాయిది మే పద్నాలుగో తారీఖు, నాదేమో మే పంతొమ్మిది. అందుకని చెప్పేసి ఊరికే వెళ్ళిపోయి ఊర్లో చేసుకుంటాము. అక్కడ మా అమ్మ వాళ్ళ సందులో అందరి పిల్లలు వచ్చేస్తారనమాట. చాలా బాగుంటుంది, ఎంజాయ్ చేస్తూ ఉంటారు పిల్లలు. కాకపోతే ఏంటంటే ఈసారి ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి కదండి, ఊరు వెళ్ళామంటే చాలు రోడ్ల మీదే ఉంటారనమాట. దానివల్ల ఒకటి వెళ్ళలేదు, ఇంకోటి వచ్చేసి టెన్త్ రిజల్ట్స్ వస్తాయి కదా ఏంటి అని చెప్పేసి కూడా నేను వెళ్ళలేదు. ఇంక ఇక్కడ చెన్నైలో చేసుకోవచ్చు కదా అంటే మేము చుట్టుపక్కల ఎవరింటికి వెళ్ళమన్నమాట. సో అందుకని చెప్పి ఎవరిని కూడా పిలవము. ఎప్పుడన్నా వెళ్ళాలంటే కనుక బయటకి ఎక్కడికైనా వెళ్తాను తప్పించి, ఇంకా ఉండడానికి పెద్ద కుటుంబం ఉన్నా కలిసేలా ఎవరు రారనమాట. సో అందుకని చెప్పేసి వీలైనంత వరకు మేము మాత్రమే ఉంటాం ఇంట్లోనూ. ఇంకా చెప్పాలంటే పిల్లల పుట్టినరోజు అంటే మా ఆయన కూడా ఇంట్లో ఉండరు. ఏదన్నా ఆదివారం అలా వచ్చిందంటే బయటికి వెళ్తాను తప్పించి, ఇంకా పిల్లల పుట్టినరోజు మిగతా రోజుల్లో వచ్చిందంటే ఆయన కూడా పని పని అంటూ కొట్టుకెళ్ళిపోతారనమాట. పిల్లలు వచ్చేసి చాలా ఫీల్ అవుతూ ఉంటారు. నాకు ఫస్ట్లో చాలా బాధ అనిపించింది. దీని బదులు మన అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి అక్కడే చేసుకోవచ్చు కదా అని చెప్పేసి నేను నిర్ణయించుకుని ప్రతి సంవత్సరం అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. ఇంకా అక్కడ మా తమ్ముడు కానివ్వండి, మా చెల్లి, మా మరదలు, ఇంకా మా సిద్ధిత ఉంది కదా వాళ్ళ నాన్నగారు, మొత్తం అందరూ కలిసి చాలా బాగా చేస్తారనమాట. మొత్తం సందులో అందరూ వస్తారు, చాలా చాలా బాగుంటుంది. ఇంకా వాళ్ళు వెజిటేబుల్ బిర్యానీ, ఎందుకంటే ఆ సందులో ఫుల్గా వెజిటేరియన్ ఉండేవాళ్ళు, అందుకని వెజిటేబుల్ బిర్యానీ కానివ్వండి, పన్నీర్తో గ్రేవీలు లాంటివి చేస్తూ ఉంటారు. చాలా బాగుంటుందన్నమాట. లాస్ట్ ఇయర్ వీడియో తీశాను కానీ అప్పుడు నేను అసలు పోస్ట్ చేయలేదు. ఇంకా పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారు. ఇంకా ఆ రోజు నైట్ వచ్చి మేము ఇక్కడికి వచ్చాం కదా, టైం అయితే రెండో ఎంత అవుతుంది. కేఎఫ్సి వచ్చేసి ఆర్డర్ ఇచ్చేసారనమాట. మా అబ్బాయి ఉన్నాడు చూసారా, చాలా ఎక్కువగా ఆర్డర్ ఇచ్చాడు. నాకు తెలిసి బిల్లు ఒక నాలుగు వేలు అయినట్లు ఉంది. కాకపోతే ఏంటంటే నా చిన్న కూతురు నాన్ వెజ్ తింది కాబట్టి తన కోసం అయితే వెజ్లో వచ్చి బర్గర్ అయితే బుక్ చేశారండి. వెజిటేరియన్కి వచ్చి విడిగా చేస్తారు, నాన్ వెజ్కి వచ్చి విడిగా చేస్తారనమాట. తనకు వచ్చి పన్నీర్లో అనుకుంటా బహుశా బర్గర్ అయితే బుక్ చేశారు. తను అసలు వద్దంది, ముందే కదా జ్యూస్ తాగింది వద్దని చెప్పి అందనమాట. ఇంకా నాకేమో ఒక పక్కన నిద్ర వచ్చేస్తుంది. అక్కడ కూర్చున్నామా ఒకటే వాసనకి ఆకలేసేస్తుంది అనమాట. ఇంకా మా ఓడైతే తీసుకొచ్చి పెట్టాడు. మీరు నమ్ముతారో లేదో కానీ టైం కరెక్ట్గా టూ థర్టీ అయ్యిందనమాట. నమ్ముతారో లేదో అని చెప్పేసి నేను అందరి ఫోన్లో ఆన్ చేసి టైం చూపించండి అని చెప్పేసి చెప్తూ ఉన్నాను. ఇంకా చూసారా టైం అయితే టూ థర్టీ అయింది. ఓపెన్ చేసి చూసారనమాట.
నాకేంటంటే ఆశపడినంతసేపు తినాలి తినాలి అనుకున్నాను కానీ నేను తినలేకపోయాను. నేను తినలేకపోయాను, మా పాప తినలేకపోయింది, మా ఆడపడుచు పిల్లలు కానివ్వండి ఎవరూ తినలేకపోయాము. ఊరికనే ఏదో ఫోటోకి ఫోజ్ ఇచ్చి ఇవ్వడానికి నేను లెగ్ పీసే చూపించి నేనైతే రెండు లెగ్ పీసులు తిన్నాను. ఇంకా పెద్ద పెద్ద ముక్కల కింద వస్తాయి కదా, అవి వచ్చేసి మా అబ్బాయి వాటికి న్యాయం చేశాడనమాట. మా ఆయన ఏంటంటే ఆయన అసలు ముందు ఎప్పుడు తినరు, మీరు తినండి మీరు తినండి అని చెప్పేసి మాకు వదిలేస్తారనమాట. లాస్ట్లో మిగిలితే మా ఆయన తింటారు, లేకపోతే లేదు. నేను మా పాప ఏం చేస్తామంటే ఆయన కోసం తనిగా పెట్టేసి తినండి అని చెప్పి అంటాము. ఆయన ఏం చేస్తారంటే తీసుకెళ్ళి నా కొడుకు చేతిలో పెడతారనమాట. వాడేమో డాడీ మీరు తినండి అని ఒక్క మాట అసలు ఎప్పుడు అనడు. ఒకవేళ అన్నా వాడికి మనసులోంచి రాదనమాట. వాడు కొంచెం ఎక్కువగా తింటాడు కదా అని చెప్పేసి ఈయన ఏం చేస్తారంటే మేమేమో ఆయనకి పెడతాం మేమిద్దరమును, ఆయన వచ్చేసి అలా తీసుకెళ్ళి మా అబ్బాయికి అయితే పెడతారు. ఇంకా వీడియోలో చూపించడం కోసం అని చెప్పేసి మేము పెద్దగా ఫోజ్ ఇచ్చాం కానీ ఎవరు సరిగ్గా అయితే తినలేకపోయామన్నమాట. అందులోనే ఏంటంటే ఈ టైం తింటున్నాం ఏదన్నా అయిపోద్దా ఏదన్నా అయిపోద్దా అని ఒక భయం ఒక లోపల కొట్టుకుంటా ఉందన్నమాట నాకు. మీరు అడగొచ్చు పోయిన వారం తిన్నావు కదా అని. పోయిన వారం ఒకే ఒక లెగ్ పీస్ పట్టుకొచ్చారండి. అది పెద్దగా ఇబ్బంది ఏమి అనిపించదు కదా. ఇక్కడ వచ్చి కవర్లు ఫుల్గా పట్టుకొచ్చి పెట్టారు. నేను ఇంకా అలా చూస్తానే ఉన్నానన్నమాట. ఇప్పుడు నేను ఒక ప్యాకెట్ ఓపెన్ చేస్తున్నాను కదా, ఇదైతే జ్యూసీగా చాలా బాగుంది. దీంట్లో ఒక లెగ్ పీస్ తిన్నాను. మామూలుగా క్రంచీగా ఉంటుంది కదా, ఆ లెగ్ పీస్ అయితే ఒకటి తిన్నాను అనమాట. చాలా చాలా బాగుంది టేస్ట్ అయితేను. నేను ఇంటికి వచ్చి మర్నాడైతే మా ఆయనతో చెప్పాను, సరిగ్గా తినలేకపోయాను, మీరు ఇక్కడ నుంచి ఏం తెచ్చినా మధ్యాహ్నం అట్లే తీసుకురండి, నైట్ టైం వద్దని చెప్పాను. ఎందుకంటే నైట్ టైం కూడా ఒక్కొక్కసారి ఎస్ఎస్ నుంచి బిర్యానీ తీసుకొస్తున్నారు కానీ తినాలని ఆశగా కూర్చుంటున్నాను అనమాట. కూర్చుంటున్నానే కానీ రెండు ముద్దలు వెళ్ళిన తర్వాత నా వల్ల అసలు అవడం లేదనమాట, తినలేకపోతున్నాను. నేను నిజంగా బాగా తిండిపోతున్నాను, బాగా తింటాను, కాకపోతే ఏంటంటే తినలేకపోతున్నాను. అంతేకాకుండా బిర్యానీ లాంటివి మనం ఇంట్లో చేసుకున్నప్పుడు బాగానే ఉంటుంది, ఒకవేళ తిన్నా ప్రాబ్లం ఏమి అనిపించడం లేదు. కానీ బయట నుంచి తెచ్చుకు తింటుంటే అది రాత్రంతా ఒకలా గుండెలో పట్టేసినట్లు తేనుపులు వస్తున్నట్లు ఉందన్నమాట. నేను మా అమ్మాయి అయితే స్ట్రిక్ట్గా అయితే చెప్పేశాము, ఇక నుంచి మీరు ఏం తెద్దామనుకున్నా మధ్యాహ్నం మాటలే తీసుకురండి అని చెప్పి అన్నాము. అన్నప్పుడు మధ్యాహ్నం మాటలు పని ఆపేసుకుని వచ్చి తీసుకురాను అన్నారు. అలా వద్దు, సండే మీరు ఉంటారు కాబట్టి ఆ టైంలో మీరు మధ్యాహ్నం మాటలే కొనివ్వండి, తీసుకొచ్చి ఇవ్వండి అని చెప్పి అన్నాము. ఇంక నా చిన్న కూతురు అయితే సైలెంట్గా సైడ్ కూర్చుని తిందనమాట, మీకు దూరంగా ఉండాలని మేము అని చెప్పేసి. ఇంకా తినేసిన తర్వాత టైం అయితే ఒక త్రీ ఫిఫ్టీన్ అలా అవుతుంది అనుకుంటా, త్రీయో త్రీ ఫిఫ్టీన్ అయ్యింది, కరెక్ట్గా అయితే నేను చెప్పలేను. ఇంకా బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసి ఇంకా మా ఆడపడుచు పిల్లల్ని అయితే మా ఇంటికి వచ్చేయమని చెప్పాను అనమాట. మేమున్న ప్లేస్కి మేము వెళ్ళిన ఒక జంక్షన్కి వెళ్ళాము, కత్తిపార జంక్షన్ అని చెప్పేసి, అక్కడికి మా ఇంటికి దగ్గరగా ఉంటుంది ప్లేసు. అందుకని చెప్పి మేము మాతో వచ్చేయండి అన్నాము. వాళ్ళైతే బండిలో వచ్చేసారు. మిగతా మేమందరం అయితే కారు ఎక్కేసి ఇంటికి వచ్చేసామండి. టైం చూపిస్తున్నాను చూడండి. ఇంత లేట్ అయినా వాళ్ళు పైకి రాకుండా కింద డిస్కషన్ పెడుతున్నారనమాట. నిజంగా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది జనం నైట్ టైము తినడానికి ఉంటారా అని చెప్పేసి నాకైతే చాలా ఆశ్చర్యం వేసిందండి. ఇంకా ఆ రోజు పడుకుని ఉదయం అయితే పొద్దున్నే లెగలేదు. నాకు తెలుసు పదకొండు ఆ టైంకే లెగిసాను నేను. ఇంకా ఆ టైంకి ఏం చేయాలని చెప్పి గబగబా ఒక పక్కన బియ్యం కడిగి పెట్టేసి, ఒక పక్కన కోడిగుడ్డు ఉక్కురేసి, అట్లేసి అయితే మా ఆడపడుచు గారి అబ్బాయికి, మా ఆయనకైతే పెట్టేశాను. మా ఆడపడుచు గారి అబ్బాయి రోజు నేను షాప్కి వెళ్తాను, షాప్కి వెళ్తానని చెప్పి అంటూ ఉంటున్నాడు అనమాట. ఇంకా అందుకని చెప్పేసి వాడు కూడా ఆయనతో పాటు వెళ్తున్నాడు. ఆ రోజు మా అబ్బాయి కూడా వెళ్ళినట్లు నాకైతే సరిగ్గా గుర్తులేదు. మీరు అడగొచ్చు పన్నెండు అయిపోయింది కదా మళ్ళీ టిఫిన్ ఎందుకని చెప్పేసి. టిఫిన్ ఎప్పుడు తిన్నారంటే అన్నయ్య నాలుగు గంటలకు తింటారనమాట. ఇంకా అందుకని రెండు అట్లు తినేసి అయితే వెళ్ళిపోయారు ముగ్గురును. ఇంకా మా ఆడపడుచు పిల్లలు రాత్రి కేక్ పట్టుకొచ్చారు కదా, వాళ్ళైతే పొద్దున్న ఒక ఎనిమిది ఆ టైంకి అయితే లేచి వెళ్ళిపోయారు అనమాట. ఇంకా నేనైతే మా పాప కోసం కేక్ తయారు చేస్తున్నానండి. వెనీలా బేస్ కోసం అయితే పిండి కలుపుతున్నాను. నాకు అసలు కేక్ చేసే మూడే లేదు, ఏంటో ఇంట్లో అంటేనే చేయడానికి లేనిపోని బద్ధకం వచ్చేస్తుంది. అందులోనూ క్రీమ్ వచ్చేసి టెంపరేచర్ సరిపోక గట్టి పెరుగులా తయారైపోయింది అనమాట. మనకి విప్పింగ్ క్రీము ఎలా ఉండాలంటే మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని చెప్పేసి లిక్విడ్లా ఉండకూడదు, విరిగిపోయి ఉండకూడదండి. ఇంకా దాన్ని ఎలాగోలాగా చేయాలని చెప్పేసి ఆ రోజు నేను డాల్ కేక్ అయితే తయారు చేయబోతున్నాను. టైం అయితే లేదనమాట, నైట్ లేట్ నైట్గా నేను స్టార్ట్ చేసాను ఇది. డాల్ కేక్ మోల్డ్ మొత్తంగా పెట్టేసామంటే కనుక ఎలా లేదన్నా గంట నుంచి గంట పావు సమయం అయితే పడుతుందన్నమాట, నెమ్మదిగా ఉడుకుతూ రావాలి కాబట్టి. ఇంక నేనేం చేశానంటే నా దగ్గర ఉన్న టూ ట్రేలు తీసుకున్నాను. ఒకటి వచ్చి ఎయిట్ ఇంచెస్ ట్రే అనుకుంటా తీసుకున్నాను. ఒకటి వచ్చి నేను బాల్ కేక్ తయారు చేయడం కోసం అని చెప్పేసి ఒక ట్రే ఉంటుంది, అదొకటి తీసుకుని విడివిడిగా అయితే పెట్టేశానండి. ఇలా విడివిడిగా పెట్టడం వల్ల ఏంటంటే త్వరగా అయిపోతుంది. అందుకని చెప్పేసి నేను ఆ రోజు ఈ టెక్నిక్ ఉపయోగించి నేను డాల్ కేక్ కోసం ఈ విధంగా అయితే పెట్టేశాను. కేక్ కూడా ఒక ముప్పై నిమిషాల్లో అనుకుంటా చాలా పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోయింది, చాలా మెత్తగా కూడా వచ్చిందనమాట. నేను పిండి కలిపినప్పుడు పాలు ఎందుకు కలిపానంటే ఒక్కొక్కసారి ఏంటంటే మనం గుడ్లు తెచ్చినప్పుడు అవి చాలా చిన్నగా ఉన్నప్పుడు ఏంటంటే క్వాంటిటీ సరిపోదన్నమాట. సో అందుకని చెప్పేసి నాకు కొంచెం అనుభవం ఉండడం వల్ల నేనైతే పాలు అనేది అందులో కలిపి నేను కేక్ అనేది బేక్ చేయడం జరిగిందండి. ఒక్కొక్కసారి గుడ్లు పెద్దగా ఉంటాయి కాబట్టి మనకి క్వాంటిటీ కరెక్ట్గా సరిపోతుంది. ఆ రోజు ఆ విధంగా జరగడం వల్ల నేను పాలు అనేది కలిపాను. ఆల్రెడీ మన ఛానల్ నేను బేకింగ్ రెసిపీస్ చాలా వేశాను. ఇప్పుడు ఈ మధ్యన చాలామంది అడుగుతున్నారు కాబట్టి నేను వేయడానికైతే ట్రై చేస్తానండి. ఇంకా చల్లారి పెట్టడం కోసం అయితే నేను ఫ్యాన్ కింద పెట్టేశాను. చాలా వేడిగా ఉందన్నమాట. కానీ నేను గబగబా కేక్ తయారు చేయాలని చెప్పేసి నేను దీన్ని డీమోల్డ్ అయితే చేసేసాను. ఒక కప్ కేక్లా వచ్చింది కదా, బాగా వచ్చింది, చాలా మెత్తగా వచ్చాయన్నమాట కేక్స్ రెండును.
ఇంకా నేను చెప్పాను కదండీ బేకింగ్ క్లాస్ స్టార్ట్ చేయాలని చెప్పేసి, నాకు అర్థం కావడం లేదనమాట. నేను వ్లాగ్స్ చేయనా, రెసిపీస్ చేయనా, బేకింగ్ క్లాస్ స్టార్ట్ చేయనా? ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఒకటి అడుగుతున్నారు. ఏం చేయాలని అర్థం కావడం లేదు. చాలామంది అక్క మీకు బేకింగ్ వచ్చు కదా, దాంట్లోనే మీరు ఎక్కువగా చేయొచ్చు కదా అంటున్నారు. నేను డైలీ బేకింగ్ రెసిపీస్ తయారు చేసినా మేమే తినాలన్నమాట. అప్పుడు అదొక లేనిపోని కష్టంగా ఉంటుంది. సో నేను ఆలోచించి ట్రై చేస్తాను, వ్యూ బట్టి నేను చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. ఇంకా విప్పింగ్ క్రీమ్ బీట్ చేశాను కదండి, దీనికి నానా తిప్పలు పడి అయితే ఈ కలర్లో అయితే బీట్ చేశాను. నేను విప్పింగ్ క్రీమ్ బీట్ చేస్తే ఎప్పుడు ఇంత పలచగా అయితే ఉండదు, కానీ ఇంకా చెయ్యాలని చెప్పేసి చేసేసాను. రెండుగా డివైడ్ చేశాను అనమాట. ఒకటి బాగా చల్లగా ఉంది, అసలు చల్లదనం ఇంకొక క్రీమ్ లేదనమాట. సో చాలా నేను బీట్ చేస్తున్నాను బీట్ చేస్తున్నాను కానీ పలచబడిపోతూనే ఉంది. అందుకని చెప్పి నేను పైన కనిపిస్తున్నట్లుగానే లేయర్ అయితే వేసేసి చకచక నేను రోజ్ డిజైన్ అయితే వేసేసాను. మీరు ఆల్రెడీ మన ఛానల్లో కేక్ వీడియోస్ చూసారంటే మీకే అర్థమవుతుంది కదా. ఇంకొక విషయం ఏంటంటే మనం బేకింగ్ చేస్తున్నామంటే కనుక ఎలా పడితే అలా చేయడానికి కుదరదండి. మనకి కొంచెం కష్టంగా అనిపించిన ఫస్ట్ మనం చేయగా చేయగా ఈజీ అయిపోతుంది అనమాట. మన ఛానల్లో నేను చాలా వివరంగా చెప్పాను, కానీ అప్పుడంతా మ్యూజిక్ ఎక్కువ పెట్టేశాను. దానివల్ల చాలామంది చాలా డిస్టర్బెన్స్గా ఉందక్క అన్నారు. నేను విన్నప్పుడు కూడా నాకు కూడా అలాగే అనిపించింది. ఇంకా ట్రై చేస్తానండి నేను కేక్ వీడియోస్ పోస్ట్ చేయడానికి అయితే ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఇంకా ఫుల్గా అయితే డిజైన్ వేసేసాను కదా, అప్పటికి క్రీమ్ పలచగానే ఉందన్నమాట. ఏదో రకంగా త్వర త్వరగా అయితే వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఫ్రిడ్జ్ పై డోర్ పగిలిపోవడం వల్ల ఫ్రిడ్జ్ అంతా బాగా కూలింగ్ అయిపోతుంది అనమాట. దానివల్ల ఏంటంటే ఈ రోజ్ డిజైన్ వేసిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టడం వలన కరెక్ట్గా సెట్ అయిపోయింది. సెట్ అయిపోయింది కదా అని చెప్పేసి కరెక్ట్గా ఒక ఇరవై నిమిషాల తర్వాత అయితే తీసి బయట పెట్టానండి. కొంచెం దీనిపైన అయితే నేను కలరు బాల్స్ అయితే వేస్తున్నాను. ఇది తినేవే అనమాట. కలర్ ఉంది నా దగ్గర, ఇంకా వైట్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే ఈసారి నేను ఒక చోట తెచ్చాను కదా, ఈ కలర్ బాల్స్ వచ్చేసి చేదుగా ఉన్నట్లు అనిపించింది అనమాట. లాస్ట్ టైం నేను వేసినప్పుడు నేను తిని చూడలేదు. ఈసారి తిని చూసినప్పుడు ఏంటంటే చేదుగా ఉన్నట్లు అనిపించింది, అనవసరంగా వేసాను అనిపించింది. కేక్ అయితే టేస్ట్ సూపర్ ఉందన్నమాట. ఇంకా ఆ రోజు కేక్ కటింగ్కి ఎవరూ లేరు, చెప్పాను కదా ఎవరు ఉండరు అనమాట ఇక్కడ. మా ఆయన వచ్చి పదిన్నరకు వచ్చారు. కరెక్ట్గా పదకొండు గంటలకి పాపం ఈ పిచ్చి పిల్ల కేక్ కట్ చేస్తుంది. ఆ పాప చెప్తానే ఉంది, ఇదే ఊర్లో ఉండుంటే ఎంతమంది ఉంటారు కదా అని చెప్పేసి చెప్తూనే ఉంది. ఇంకా నా చిన్న కూతురు పెద్ద కూతురు వాళ్ళైతే రెడీ అయిపోయి కేక్ అయితే కట్ చేస్తున్నారండి. మా ఆయనకు వచ్చి టిఫిన్ పెట్టాను, ఆయన టిఫిన్ చేస్తున్నారనమాట. టిఫిన్ ఏం చేసినా కూడా నాకు అసలు గుర్తే లేదు ఆ రోజు. ఇంకా మా ఆడపడుచు కొడుకు పక్కన నుంచి నువ్వు కూడా వెళ్ళి కూర్చోరా అంటేను, అది కేక్ కట్ చేస్తుంది కానీ మనసులో ఫీలింగ్ ఉంటానే ఉంది. సర్లే నెక్స్ట్ ఇయర్ వెళ్ళొచ్చులే అని చెప్పి అన్నాను. ఇంకా డ్రెస్ అయితే ప్రత్యేకించి ఏం తీసుకోలేదండి. మనం ఆ పాప ఫంక్షన్కి ఒక పది గాగ్రా చోలీలే వచ్చినాయి అనమాట.
అవి చాలా పెద్ద పెద్దవి సైజు. మా పాప చూస్తే చాలా సన్నంగా ఉంటుంది కదా, తనకి ఇప్పుడప్పుడే కుదరవని చెప్పేసి నేను అన్నీ తీసి పెట్టేశాను. ఇంక ఇప్పుడు తను వేసుకున్న డ్రెస్ అయితే కేక్ తెచ్చిచ్చాడు కదా మా ఆడపడుచు అబ్బాయి. ఆ అబ్బాయి తన మెచ్యూర్ ఫంక్షన్కి ఈ డ్రెస్సు ఇంకా ఒక రింగ్ పెట్టాడు అనమాట, గోల్డ్ రింగు. ఇంకా ఈ డ్రెస్సే వేసేసుకో అని చెప్పి నేను అన్నాను. అందుకని చెప్పి తను ఈ డ్రెస్ అయితే వేసుకుంది. చేతులు అయితే మా షాప్లో వేయించుకొచ్చేసామండి. హ్యాండ్స్ పెద్ద హ్యాండ్స్ ఇవ్వడం వలన ఈ విధంగా అయితే పఫ్ వచ్చేలా పెట్టించి ఇంక ఈ డ్రెస్ అయితే వేసుకో అని చెప్పి అన్నాను. డ్రెస్సులు కొన్న వేస్ట్ అయిపోతాయి అనమాట. ఎందుకంటే వీళ్ళు వారం ఫుల్గా యూనిఫామ్ వేసుకుంటారు కాబట్టి ఈ డ్రెస్ మళ్ళీ ఏ ఆరు నెలలకో సంవత్సరానికో వేసుకుంటుంది. మా పిల్లలిద్దరికీ మీ ఆశీస్సులు అందించినందుకు చాలా చాలా ధన్యవాదాలు మీ అందరికీ.